తెల్ల తామరలోన చల్లగా కొలువుండి ఎల్లలోకము నేలు తల్లి వీవే. తెల్ల తామరలోన చల్లగా కొలువుండి ఎల్లలోకము నేలు తల్లి వీవే. హంసయానముపై విహారము చేయుచు అభయమునిచ్చడి అమ్మ నీవే. అక్షమాలను దాల్చి అక్షయమైనట్టి చదువులనందించు సదయ నీవే. వరవీణ చేబూని వరములనందించి జ్ఞానమునొసగడి జాణవీవే. వరవీణ చేబూని వరములనందించి జ్ఞానమునొసగడి జాణవీవే. నతులు సల్పెడి వారల గతులు మార్చి, నుతులు సల్పెడి వారల గతులు మార్చి, నతులు చేసడి మనుజుల వెతలు తీర్చి, స్తుతులు చేయ భక్తులకు సమ్మతులనిచ్చి హితమునిడు తల్లి, హితమునిడు తల్లి నీకిదే నతి శతము. హితమునిడు తల్లి నీకిదే నతి శతము. కలము భోగయ్య గారి చంద్రశేఖర శర్మ, గళము భాస్కర భట్ల శ్రీరామ శర్మ. ఖడ్గం చక్రగదేషు చాప పరిఘాన్ శూలం భుసుండీం శిరః శంఖం సందదతీం కరే త్రినయనాం సర్వాంగభూషాభృతాం నీలాస్మద్యుతిమాస్యపాదదశకాం సేవే మహాకాళికాం. యామస్తౌత్స్వపితే హరో కమలజో హంతుం మధుం కైటభం. అష్టస్రక్పరసూ గదేషు కులిశాన్ పద్మం ధనుఃకుండికాం దండం శక్తిమసించ చర్మజలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనే చ దధతీం హస్తే ప్రవాళప్రభాం సేవే సైరిభమర్దినీం ఇక మహాలక్ష్మీం సరోజస్థితాం.
ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకాన్ హస్తాబ్జైర్దధతీం ఘనాంత విలసత్ సీతాం సుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతాం ఆధారభూతాం మహా పూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాతిదైత్యార్దినీ. శుభోదయం, సుప్రభాతం. ఉండ్రాళ్ళు పప్పు నెయ్యిని పండ్రించిన చెరకు పాలు బడిద పుటట్లున్ జుండ్రేజు పచ్చితేనియా తండ్రి వెనకయ్య నీకు దడయక తెత్తున్. ఓ వెనకయ్య, వెనకయ్య అంటే విఘ్నేశ్వరుడు. ఓ వెనకయ్య, ఉండ్రాళ్ళు, పప్పు, నెయ్యి, అప్పుడే తీసినటువంటి చెరకు పాలు, బడితపుటట్లున్నంటే పెద్ద దళసరి దళసరిగా ఉండేటువంటి కుడుములు, జుండ్రేజు పచ్చి తేనెయ అప్పుడే తీసినటువంటి తేనె, ఓ తండ్రి నీకు ఆలస్యం చేయకుండా తెస్తానయ్యా అని చెప్పి ప్రార్థన చేశాడు. ఎండ్రా ప్రాస అంటారు దీన్ని. అలాంటి ప్రాసలతో పద్యాలు రాయడం చాలా కష్టం. ఆ పద్యాలు రాసినటువంటి వాళ్ళకి నమస్కారం చేస్తూ ఈ పద్యం కూడా పిల్లల చేత చదివిస్తారని ఆశిస్తూ చమత్కార పద్యాలు వింటున్న శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం, శుభోదయం, సుప్రభాతం. ఒకరు ఫోన్ చేసి, అయ్యా చక్కనైన పద్యాలు చెప్తున్నారు, అన్నీ సాహిత్యానికి సంబంధించినవే చెప్తున్నారు, ఏమైనా విశేషంగా గణితానికి సంబంధించి లేకపోతే మన ఇప్పుడు అనుకుంటున్నటువంటి సైన్స్కి సంబంధించి వాస్తుశాస్త్రం గురించి కానీ జ్యోతిశాస్త్రం గురించి కానీ ఏమైనా ఉంటే బాగుండు కదా, అలాంటివి ఏమైనా మీరు కల్పన చేసి చెప్పినట్లయితే మాకు ఆనందంగా ఉంటుంది అని అడిగారు. అయితే ఓ పని చేయండి, నేను ఈ మధ్య Jai Telugu Talli TV ఛానల్లో చెప్తున్నాను, అది మీరు మీ ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ప్లేస్టోర్లోకి వెళ్ళి Jai Telugu Talli అని కొట్టినట్లయితే మీకు వాట్సాప్ మీ ఆండ్రాయిడ్ ఫోన్లో డౌన్లోడ్ అవుతుంది. మీరు మా కార్యక్రమాలన్నీ చూడొచ్చు. అందులో ముఖ్యంగా ఎనిమిది నుండి తొమ్మిది మధ్యలో అనేక ప్రవచనాలు, అనేక సుభాషితాలు, అందులోనే నా తాలూకా చమత్కార పద్యాలు కూడా వస్తాయి. మీరు అడిగారు కనుక జ్యోతిషం గురించి ఒక చక్కనైనటువంటి పద్యం ఉంది, రేపు చెప్తున్నాను, తప్పకుండా చూడండి అని చెప్పాను. అందుకు ఈరోజు జ్యోతిషానికి సంబంధించినటువంటి ఒక చక్కనైన పద్యాన్ని వివరించుకుందాం. ముందుగానే చెప్పేసుకున్నాం కనుక నేను వేరేగా దాని వివరాలు చెప్పక్కర్లేదు. అయితే సంఘటన ఎలా జరిగిందంటే, ఓ మంచి జ్యోతిష పండితుడు తన తాలూకా ఆస్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందరూ వస్తున్నారు, ప్రశ్నలు అడుగుతున్నారు. ఆయన జ్యోతిషంలో భాగాలన్నీ కూడా విడమర్చి చెప్తున్నాడు. ముఖ్యంగా జ్యోతిష పండితునకు ఉండవలసిన లక్షణం ఏమిటి ఆలోచిస్తే చక్కనైనటువంటి వాక్ ఉండాలి. వస్త్రేణ వపుషా వాచ అన్నట్లుగా మంచి వస్త్రధారణ చేసి ఉండాలండి. మంచి స్ఫురద్రూపం కలిగి ఉండాలి, తర్వాత మంచి వాక్కు కలిగి ఉండాలి. ఇవి ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలు.
చక్కనైనటువంటి నుదుటనే చూడగానే కుంకుమ బొట్టు అన్నీ ఉన్నట్లయితే పురద్రూపి చక్కగా కనిపిస్తాడు. అంతేకాదు మాట్లాడే తీరు చాలా బాగుండాలి. ముఖ్యంగా జ్యోతిష పండితునికి ఉండాల్సినటువంటి లక్షణం. అలాగా అన్ని లక్షణాలు కలిగినటువంటి ఆ వ్యక్తి చక్కగా తన తాలూకా వ్యవస్థనంతా ఏర్పాటు చేసుకున్నాడు. అందరూ పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కూడా వస్తున్నారు. వస్తుంటే వాళ్ళందరికీ కూడా జ్యోతిషం చక్కగా జాతకాలు, ముహూర్త భాగాలన్నీ కూడా చెప్తున్నట్టు. ఒకరోజు మంచి సమయంలో అందరూ ఉన్న సమయంలోనే ఒక పండితుడు వచ్చాడు. ఆయన్ని చూసి ఈయన కూడా చాలా ఆనందించాడు. ఓహో, ఇలాంటి పండితులు కూడా వస్తున్నారు, చాలా ఆనందం అనుకున్నాడు. అనుకున్న సమయంలో ఇద్దరికిద్దరు పరస్పర పరిచయాలు అయ్యాయి. ఆయన చెప్పాడు, నేను Telugu సంస్కృత పండితుడినండి, ఇక్కడే చేరను అని చెప్పేసి తన జాతకాన్ని ఇచ్చాడు. ఈయనంతా చూసి ఒక ముసిముసి నవ్వు నవ్వుకుంటూ ఆయన జాతకం అంతా చూశాక, మీకేమండి చాలా బాగుంది, చక్కనైనటువంటి ఇల్లున్నది, ఇంట్లో కావాల్సినటువంటి ఆ ద్వితీయ అనేటువంటిది లేదు అనేసరికల్లా అందరికీ ద్వితీయ అంటే రెండు కదా, రెండోది లేదు అంటే ఏమిటి, ఒకటి ఉంది రెండోది లేదా అనేటువంటి అనుమానం పడ్డారు. కానీ ద్వితీయ అంటే భార్య అనేటువంటి అర్థము, దానికోసం మీరు వచ్చారని చెప్పాడు. సరే, వీళ్ళిద్దరూ పరస్పరం అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కనుక సబ్జెక్టు విషయంగా ఇద్దరు ఒకసారి నవ్వుకున్నారు. అప్పుడు ఈ జ్యోతిష పండితుడికి ఒక ఆనందం కలిగింది. ఎందుకు, ఒప్పు తప్పరై రసజ్ఞులు అన్నట్టుగా తాను చెప్పిన దాంట్లో ఒప్పేంటో తప్పేంటో తెలిసినటువంటి వాడు ఎదురుగా ఉండడంతో మరీ ఆనందమైపోయి, ఒక ఎవరు మాట్లాడే వ్యక్తిని బట్టి మన తాలూకా మనలో ఉండేటువంటి అభిరుచుల అభిప్రాయాలు కూడా బయటకు వస్తుంటాయి. అప్పుడు ఈ జ్యోతిష పండితుడు ఒక పద్యం చదివేట. కన్యకు నైదు జంఘలును కన్యకు నారు కుచంబులు ఎన్నగా కన్యకు నాలుగు కన్బొమలు కన్యకు నేడు విశాల నేత్రముల్ కన్యకు ద్వాదశంబు నులికౌనును కల్గు సులక్షణాక్షక కన్యకు నీకు నింక పరికావల కస్తూరి రంగనాయక అని ఎప్పుడూ లేనిది జ్యోతిష పండితుడు అందరినీ చూసి ఈ కుర్రవాడితోని వచ్చిన పండితునితోని ఈ పద్యం చదివి చెప్పేసరికల్లా అందరూ మన జ్యోతిష పండితులు అన్నిట్లోనూ కూడా మంచి నైపుణ్యం కలవారని వాళ్ళు లోపల లోపల మంచి వ్యక్తి దగ్గరికి వచ్చామని ఆనందించుకుంటూ ఉండగా ఈ కుర్రవాడు చూశాడు. చాలా సంతోషం అండి, సరే ఎప్పట్లోగా ఏమిటనేటప్పుడు మామూలుగా మాట్లాడుచుకున్నారు. ఇంతకీ ఆయనకు అర్థమైంది, ఈయనకు అర్థమైపోయింది. ఆ పండితుడు, ఆ Telugu భాషా పండితుడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళలో ఒక అతను కుతూహలాన్ని ఆపుకోలేక అడిగాడు, బాబు మీరు కన్యకు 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 అంటున్నారు, నాకేమో అక్కడెక్కడ ఏమిటో తేడా కనిపిస్తున్నది, అసలు ఏమిటి మీరు చదివిన పద్యంకి అర్థం ఏమిటి అని అడిగాడు. కన్యకు నైరు జంఘలును ఐదవది అంటే కన్య నుండి చూసుకుంటే ఐదవ రాశి కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం. మకరం లాంటి అంటే మొసలి పిక్కల లాంటి పిక్కలు. ఎప్పుడైనా స్త్రీలకి పిక్కలు బలంగా ఉండాలి, ఏ పురుషుడికైనా అంతే అనుకోండి, కానీ స్త్రీకి పిక్క బలం ఉండడం అనేటువంటిది చాలా అవసరము. అది ఉంది అని చెప్పానయ్యా. ఇది ఒకటోది. కన్యకు నారు కుచంబులు ఆరు. కన్యా రాశికి ఆరవ రాశి అది కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం. కుంభం అంటే ఆమె వక్షస్థలము చక్కగా కుంభంలాగా పరిపూర్ణంగా గుండ్రంగా చక్కగా ఉంటుందని నా ఉద్దేశం అయ్యా. అందుకు అది ఆరవ రాశి కుంభరాశి. అక్కడ ఉండాల్సినటువంటి గ్రహములు చక్కగా ఉన్నాయని నేను చెప్పానయ్యా. కన్యకు నాలుగు కన్బొమలు. కన్యకి నాలుగు ఇల్లేది కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు. ఆ కనుబొమ్మ ఎలా ఉంటుందంటే విల్లు ఆకారంలో చక్కగా అందంగా, అంటే శ్రీరాముని చేతిలో బాణం ఎలాగైతే విల్లు ఎలా అయితే ఉంటుందో, శరం ఎలా అయితే ఉంటుందో అలాగుంటుందయ్యా, అది చెప్పాను అన్నట్టు. కన్యకు నేడు విశాల నేత్రముల్. కన్యకు ఏడు ఇల్లేది కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం కదా. మీనం అంటే ఆమె తాలూకా నేత్రములు ఎలా ఉంటాయి అంటే మీనముల వలె చేపలలాగా విశాలమైనటువంటి నేత్రాలు అవుతూ ఇలా ఇలా ఆకర్షించే స్థితి కలిగి ఉంటుందయ్యా అని చెప్పాను. కన్యకు ద్వాదశమ్ము నులికౌనును. ఆ కన్యా రాశికి ద్వాదశమ్ము నులికౌనును. ద్వాదశం అంటే పన్నెండో రాశి. కన్యకు పన్నెండో రాశి అది సింహం కదా. ఆ సింహరాశి అంటే సింహం లాంటి నులికౌను. నులికౌను అంటే నడుము భాగము, నడుము సన్నంగా ఉంటుంది. ఏతావాత మొత్తం మీద అందమైనటువంటి శరీర సౌష్ఠవం కలిగినటువంటి అమ్మాయి నీ జాతకాన్ని బట్టి నీ గ్రహస్థితిని బట్టి నీకు లభించబోతోంది. కలుగు సులక్షణాఢ్యకు ఆ కన్యకు నీకు నింత పది కావలే. ఇంకా పదో ఇల్లు కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. మిథునం అంటే దంపతులు కదా. అంచేత నీకు అటువంటి ఆ దాంపత్య సౌఖ్యం కలుగుగాక అని నేను చెప్పానయ్యా. ఇది ఈ పద్యంలో ఉండేటువంటి విశేషం అని చెప్పేసరికల్లా వాళ్ళు ఎప్పుడూ లేనిది జాతకాలకు వచ్చినటువంటి వాళ్ళు బాగుందో బాగులేదో తెలుసుకుని వెళ్ళిపోవలసినటువంటి వాళ్ళు వెళ్ళిపోవలసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ పద్యము ఇందులో ఉండే చమత్కారం వినేసరికల్లా గొప్ప ఆనందం అయిపోయిందిట. వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. మళ్ళీ ఒకసారి ఆ పద్యభావాన్ని చూద్దాము. కన్యకి ఐదవ రాశి మకరం కాబట్టి అటువంటి పిక్కలు కలిగినటువంటిదని. కన్యకు ఆరవ రాశి మనకి కుంభం అవుతుంది, కుంభం లాంటి వక్షస్థలం కలిగినటువంటిది. అలాగే కన్యకు నాలుగవ రాశి ధనస్సు అంటే విల్లు ఆకారంలో ఉండేటువంటి కనుబొమలు కలిగినటువంటిది. కన్యకు ఏడవ రాశి మీనము అంటే చేప కళ్ళు లాంటి కళ్ళు కలిగినటువంటిదని, చేపల వంటి కళ్ళు కలిగినటువంటిదని.
కన్యకు పన్నెండవ రాశి సింహము, అంటే సింహం లాంటి సన్నని నడుము కలిగినటువంటి దానిని. కన్యకు పదవ రాశి నీకు కావాలయ్యా అన్నాను, అంటే మిథున రాశి, అంటే వివాహం జరగడానికి నీకు చక్కనైనటువంటి అమ్మాయి లభిస్తుంది అని చెప్పి చెప్పాడు. చాలా చక్కనైనటువంటి పద్యాలండి. ఒక భాష మీద కాదు, ఒక ఒక భావం మీద కాదు, అనేక శాస్త్రాల మీద మన వాళ్ళు చమత్కార పద్యాలు చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి చమత్కార పద్యాలు తెలియజేయడం, పిల్లలకి నేర్పడం ఎంత లౌక్యంగా చెప్పాడు చూడండి. ఈ పద్యం చెప్తే పద్యం ఎప్పుడో వందేళ్ళు రెండు వందల ఏళ్ల క్రితమో రాసినటువంటిదో లేకపోతే ఐదు వందల ఏళ్ల క్రితం రాసినటువంటిదో మనకి తెలియదు. కానీ ఇప్పటికి కూడా ఆ పద్యము పది మంది నోళ్లలో నాంతూ అది చమత్కార పద్యంగా నిలిచిపోయింది. అందుకే ఏ మాట అయినా పద్య రూపంలో పెట్టడానికి గల కారణం, పద్యకావ్యాలు రాయడానికి గల కారణం, గద్యం ఎవరైనా రాస్తారు కానీ పద్యంగా రాయడం చాలా కష్టం. అటువంటి పద్యాన్ని రాసి చాలా అద్భుతంగా వివరించినందుకు ఆ వాళ్ళు రాసినటువంటి వాళ్ళకి జయజయలు పలుకుతున్నాము. ఇవాళ చక్కనటువంటి పద్యం విన్నాము. ఈ పద్యాన్ని ఒక్కసారి మళ్ళీ విందాము, మనం నేర్చుకుందాం, పిల్లలకు కూడా నేర్పుదాము. దీనివల్ల ఏమవుతుందంటే జ్యోతిషంలో ఎలా ఉందనేటువంటిది తెలిసిపోతుంది. కన్యకు నైదు జంఘలును, కన్యకు నారుకు జంబులెన్నగా, కన్యకు నాలుగు కన్బొమలు, కన్యకు నేడు విశాల నేత్రముల్, కన్యకు ద్వాదశంబునులి కౌనును కల్గు సులక్షణాఢ్య, ఆ కన్యకు నీకు నింక పది కావలె కస్తూరి రంగనాయక. కాబట్టి మీరేంటంటే ఇలాంటి పద్యాలు వినాలి అంటే మా జై తెలుగు తల్లి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సుమారుగా ఎనిమిది నుండి తొమ్మిది మధ్యలో ఉదయం పూట వస్తుంది. సాయంత్రం సమయాన్ని ఖచ్చితంగా మీకు చెప్పలేం, కానీ ఉదయం పూట మాత్రం ఖచ్చితంగా చూడండి. మీరందరికీ ఆనందాన్ని, ఆసక్తిని భాష మీద, భావం మీద, మన శాస్త్రాల మీద, మన వేద ఇతిహాస పురాణాల మీద మంచి భావాలు కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని ఎన్నుకున్నాము. ఈ ఛానల్ కూడా అదే ఉద్దేశంతో ప్రారంభించబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేస్తూ అందరూ ఉండేటువంటి విశేషాలను గ్రహిస్తారని కోరుకుంటూ స్వస్తి. ఉద్మచ్చందన కుంకుమారుణపయో ధారాభిరాప్లావితాం నానానర్ఘ్యమణిప్రవాళఘటితాం దత్తాం గృహాణాంబికే ఆమృష్టాం సురసుందరీభిరభితో హస్తాంబుజైర్భక్తితో మాతః సుందరి భక్తకల్పలతికే శ్రీపాదుకామాదరా.
దేవేంద్రాదిభిరర్చితం సురగణైః ఆదాయ సింహాసనం చంచత్కాంచన సంచయాభిరచితం చారుప్రభాభాస్వరం. ఏతచ్చంపకకేతకీ పరిమళం తైలం మహానిర్మలం గంధోద్వర్తనమాదరేణ తరుణీ దత్తం గృహాణాంబికే. పశ్చాద్దేవి గృహాణ శంభుగృహిణీ శ్రీసుందరి ప్రాయసో గంధద్రవ్య సమూహ నిర్భరతరం ధాత్రీఫలం నిర్మలం. తత్కేశాన్ పరిశోధ్య కంకతికయా మందాకినీ స్రోతసీ స్నాత్వా ప్రోజ్వలగంధకం భవతు హే శ్రీసుందరి త్వన్ముదే. సురాధిపతి కామినీ కరసరోజనాళీ ధృతాం సచందన సకుంకుమా గురుభరేణ బిభ్రాజితాం మహాపరిమళోజ్వలాం సరసశుద్ధ కస్తూరికాం గృహాణ వరదాయిని త్రిపుర సుందరి శ్రీప్రదే త్రిపుర సుందరి శ్రీపదే. గంధర్వామరకిన్నర ప్రియతమా సంతానహస్తాంబుజాం ప్రసారైర్ధ్రియమాణముత్తమతరం కాశ్మీరజాపింజరం మాతర్భాస్వరభానుమండలలసత్ కాంతిప్రదానోజ్వలం చైతన్నిర్మలమాతనోతు వసనం శ్రీసుందరి త్వన్ముదం. స్వర్ణాకల్పితకుండలే శృతియుగే హస్తాంబుజే ముద్రికా మధ్యే సారసనానితంబ ఫలకే మంజీరమంఘ్రిద్వయే హారో వక్షసి కంకణో క్వణరణత్ కారౌ కరద్వంద్వకే విన్యస్తం మకుటం శిరస్యనుదినం దత్తోన్మదం స్తూయతాం. గ్రీవాయాం ధృతకాంతికాంతపటలం గ్రైవేయకం సుందరం సింధూరం విలసల్లలాటఫలకే సౌందర్యముద్రాధరం రాజత్కజ్జలమజ్వలోత్పలదళః శ్రీమోచనే లోచనే తద్దివ్యౌషధి నిర్మితం రచయతు శ్రీశాంభవీ శ్రీపదే.
మందతర మందరోన్మథిత దుగ్ధ సింధూద్భవం నిజాకరకరోపమం త్రిపుర సుందరి శ్రీపదే గృహాణముఖమీక్షితుం ముకురబింబమావిద్రుమైః వినిర్మితమఖచ్చిదే రతికరాంబుజస్థాయినం. కస్తూరీ ద్రవచందనాగరుసుధా ధారాభిరాప్లావితం చంచచ్చంపకపాటలాదిసురభిः ద్రవ్యై సుగంధీకృతం దేవస్త్రీగణమస్తకస్థితమఖా రత్నాదికుంభవ్రజైः రంభశాంభవి విభ్రమేణ విమలం దత్తం గృహాణాంబికే. కల్హారోత్పలనాగకేసరసరోజ ఆఖ్యాబలీమాలతీ మల్లీకైరవకేతకాదికుసుమైः రక్తాస్త్వమారాధిభిः పుష్టైः మాల్యభరేణ వై సురభిణా నానారసస్రోతసా తామ్రాంభోజనివాసినీం భగవతీం శ్రీచండికాం పూజయే. మాంసీ గుగ్గులు చందనా గురురజః కర్పూరశైలేయజైः మాధ్వీకైः సహ కుంకుమైः సురచితైः సర్పిర్భిరామిశ్రితైः సౌరభ్యస్థితిమందిరే మణిమయే పాత్రే భవత్ప్రీతయే ధూపోయం సురకామినీ విరచితం శ్రీచండికే త్వన్ముదే. ఘృతద్రవ పరిస్ఫురద్రుచిరరత్నయష్ట్యాన్వితో మహాతిమిరనాశనః సురనితంబినీ నిర్మితః సువర్ణచషకస్థితః సఘనసారవత్యాన్వితః తవ త్రిపురసుందరి స్ఫురతి దేవి దీపో ముదే. జాతి సౌరభ నిర్భరం రుచికరం శాల్యోదనం నిర్మలం యుక్తం హింగుమరీచిచీరసురభిः ద్రవ్యాన్వితైర్వ్యంజనైः పక్వాన్నేన సపాయసేన మధునా దధ్యాద్య సంమిశ్రితం నైవేద్యం సురకామనీ విరచితం శ్రీచండికే త్వన్ముదే. లవంగకలికోజ్వలం బహుళనాగవల్లీదళం సజాతి ఫలకోమలం సఘనసారపుగీఫలం సుధామధురమాకులం రుచిరరత్నపాత్రస్థితం గృహాణముఖ పంకజే స్ఫురితమంబతాంబూలకం.
శరత్ప్రభవ చంద్రమత్పురిత చంద్రికా సుందరం గళత్సురతరంగిణీ లలితమౌక్తికాడంబరం గృహాణ నవకాంచన ప్రభవదండఖండోజ్వలం మహాత్రిపుర సుందరి ప్రకటం ఆతపత్రం మహతు. మాతస్వన్ముదమాతనోతు సుభగశ్రీభిः సదాందోళితం శుభ్రం చామరమిందుకుంద సదృశం ప్రస్వేద దుఃఖాపగం సద్యోగత్య వసిష్ఠ నారద సుఖం వ్యాసాది వాల్మీకిభిः స్వే చిత్తే క్రియమాణ ఏవ కురుతాం శర్మాణి వేదధ్వనిః. స్వే చిత్తే క్రియమాణ ఏవ కురుతాం శర్మాణి వేదధ్వనిః. స్వర్గంగణే వేణుమృదంగ శంఖభేరీ నినాదై ఉపగీయమానా కోలాహలైరా కలితాత వాస్తు విద్యాధరీ నృత్యకళా సుఖాయ దేవి భక్తిరస భావిత వృత్తే ప్రీయతాం యది కుతోపి లభ్యతే తత్ర లౌల్యమపి సత్ఫలమేకం జన్మకోటిభిరపి న లభ్యం. తత్ర లౌల్యమపి సత్ఫలమేకం జన్మకోటిభిరపి న లభ్యం. ఏతైః షోడశవిపత్యైః ఉపచార ఉపకల్పితైః యః పరాం దేవతాం స్తౌతి స తేషాం ఫలమాప్నుయాత్ స తేషాం ఫలమాప్నుయాత్. ఇతి శ్రీదేవి మానస పూజా స్తోత్రం సంపూర్ణం.